శనివారం నాడు 10, 10:30 గంటల టైం మీద నేను బావికాడికి పోతానని బయటికి వెళ్ళిన. వెంటనే మంచాల కూర్చుండి కక్కుతా అంటే ఏంది బిడ్డ అని పోతే, కక్కుతాను ఏంది బిడ్డ అని అంటే, అమ్మ నేను మందు తాగిన అంటే, దేనికి బిడ్డ, ఎందుకు బిడ్డ అంటే, ఫలానా వ్యక్తికి ఇట్లా నన్ను చంపుతా కొడతా, నువ్వు ప్రేమించకపోతే నేను ప్రేమిస్తాను, నన్ను ఎందుకు ప్రేమించమని టార్చర్ పెడితేనే, ఎందుకు నువ్వు నాకు ఇష్టం లేని పని నేను ఎందుకు చేస్తాను అని అంటే, నీ ఇష్టం లేకపోతే మీ అన్న అయితే దక్కడు, మీ అన్నను చంపుతా, ఎన్నాళ్ళకున్నా చంపి నేను ఇదైతే చేసుకుంటా అని బెదిరిస్తేనే నేను తాగినమ్మా, లేకపోతే నేను తాగా, నాకంత ధైర్యం లేకనే తాగిన. ఆ టార్చర్ వల్లనే ముద్దం సింగ్ కొడుకు రాజు బెదిరించడంలో మేము అయ్యో అని మొత్తుకుంటే వాళ్ళు వీళ్ళు వచ్చి కక్కబోతామని తాగుతున్న బిడ్డ నన్ను దవాఖాన తీసుకోకండి తీసుకోకండి అంటే, వెహికల్కి అంబులెన్స్కి ఫోన్ చేస్తారు, రాకుంటే ప్రైవేటు వెహికల్లోనే తీసుకుపోయి నర్సంపేట రాజేంద్ర ప్రసాద్ దాంట్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ సార్ ముక్కు తెరిచి బతకదమ్మా ఈ పాప, తీసుకుపోండి ఎంజిఎంకి అని రాస్తే, ఎంజిఎంలో తీసుకుపోతే మా బాధను చూసి ఎంజిఎంలో సార్ ప్రైవేట్గా తీసుకుపోండి అమ్మా ఈ పాప మంచిగా ఉన్నదని రాస్తే, ఆనించాలి హన్మకొండ కాకతీయలో తీసుకుపోతే ఆడ బతకదు కానీ నా బిడ్డకు ట్రీట్మెంట్ చేయండి సార్. ఆడ పోలీస్ ఆయన వచ్చి అమ్మ ఎందుకు తాగినావు ఎందుకు అంటే, నా బిడ్డ నేను ఫలానా వ్యక్తి టార్చర్ చేసి మా అన్నను చంపుతా కొడతాను అని అంటే తాగిన, నేను టార్చర్ భరించలేకనే తాగిన. అల్ల ఇద్దరు ముగ్గురు నా ఇంట ఎందుకు మాట్లాడవు చేయవని టార్చర్ అయితే నేను తాగిన. నన్ను బతికింది బతికింది అని నా బిడ్డ పిట్ట గీసినట్టు గీసింది, ఏడిచింది. నా బిడ్డ తలడిచ్చుడుకు మంచి చర్య తీసుకోవాలి మా కుటుంబం మీద అని చెప్తే ఇది జరిగింది.